హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో మైదా బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ఇవి చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తాయండి. మనం ఇవి టీ టైం స్నాక్స్గా చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట షాప్లో కొనే పని లేకుండా ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇక్కడ కప్పున్నర మైదా పిండి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ మైదా పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. కొంచెం ఓమ కూడా వేసుకోవాలండి. ఓమ పిల్లల డైజెషన్కి చాలా మంచిది. అలాగే కొద్దిగా నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది ఈ బిస్కెట్స్. ఇక్కడ నేను కారం ఏం వేయట్లేదండి. కొద్దిగా స్పైసీగా ఉండాలంటే కొంచెం కారం కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడైతే కొద్దిగా నెయ్యిని వేస్తున్నానండి. ఒక రెండు స్పూన్ల నెయ్యిని వేసాను. వేసి పిండి అంతా బాగా కలుపుకుంటున్నాను. ఈ నెయ్యి అంతా పిండికి చక్కగా పట్టేలా కలుపుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అంతా కలుపుకోవాలండి. ఇక్కడ నెయ్యి బదులు మీరు నూనెను కూడా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి కానీ నూనె కానీ వేస్తే మనకి బిస్కెట్స్ చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా బాగుంటాయి, కరకరలాడుతూ వస్తాయి. ఇలా పిండి కాస్త ముద్ద కట్టేలాగా అయిన తర్వాత ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అంతా మెత్తగా తడుపుకోవాలండి. పిండి మరీ గట్టిగా కానీ లూజ్గా కానీ కలుపుకోకూడదండి. మామూలుగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకొని మనం చపాతీలా చేసుకోవాలి కాబట్టి అలా కలుపుకుంటేనే మనకు మంచిగా బిస్కెట్స్ కట్ చేసుకుంటే చక్కగా వస్తాయండి. లేదంటే పిండి లూజ్గా అయిపోతే మనకి బిస్కెట్స్ అతుకు అతుక్కుపోతాయి. ఇప్పుడైతే నేను ఈ పిండిని ఒక అరగంట నానబెట్టుకున్నానండి పక్కన పెట్టుకొని. చూడండి, ఇప్పుడైతే పిండి చక్కగా నానింది. పిండిని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం చపాతీ చేసే అంత పిండి ముద్దని తీసుకొని మనం చపాతీ చేసే పీట మీద పెట్టి చపాతీలాగా ఒత్తుకోవాలండి. మనం ఎప్పుడు కానీ పిండిని ఒత్తుకునేటప్పుడు మరీ మందంగాను కాకుండా మరి పల్చగాను కాకుండా ఒత్తుకుంటే అవి చక్కగా మీడియం సైజులో ఒత్తుకోవాలండి. అప్పుడు మనకి ఇవి చక్కగా పొంగుతూ వస్తాయండి చిప్స్. మనం ఇక్కడ చిప్స్ కోసం ఒత్తుకుంటున్నాం కాబట్టి మధ్య మధ్యలో పొడి పిండిని చల్లుతూ చేసుకుంటే మనకి పల్చగా చపాతీలాగా చక్కగా వస్తుందండి. పిండి అంతా చక్కగా ఈ సైజులో చపాతీలాగా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డైమండ్ షేప్లో కట్ చేసుకుందామండి. సైజ్ అనేది మన ఇష్టం అండి, కొంచెం పెద్దగా అయినా సరే లేదా కొంచెం చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీడియం సైజులో కట్ చేస్తున్నానండి.
చూడండి, నేనైతే ఇక్కడ అన్నిటినీ చక్కగా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నానండి. మీరు కావాలంటే స్క్వేర్ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో పేపర్ వేసుకొని ఈ ముక్కలన్నింటినీ అందులో వేసుకోవాలండి. చూడండి, మనకి ఎంత చక్కగా ఇవన్నీ డైమండ్ చిప్స్ అన్నీ లేచి వస్తున్నాయో. ఇప్పుడైతే నేనైతే నూనె వేడి చేసుకొని అందులో అయితే చిప్స్ వేసి వేయించుకుంటున్నానండి. కొన్ని కొన్నిగా నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా జాలి గరిటెతో మనం కొద్ది కొద్దిగా తీసుకున్నామనుకోండి, నూనె అంతా కిందికి వెళ్ళిపోతుంది. అలాగే ఇంకొక పిండి ముద్దను కూడా తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ సైజులో డైమండ్ చిప్స్లా కట్ చేసుకోవాలండి. అలాగే ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఈ డైమండ్ చిప్స్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. పిల్లలకి పెట్టడానికి కూడా స్నాక్స్గా చాలా బాగుంటాయి. ఈ చిప్స్ అన్నింటినీ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత తీసి ఒక గిన్నెలో పెట్టుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల పాటు తినొచ్చు. చాలా చాలా బాగుంటాయండి. ఎన్ని తిన్నా ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఈ చిప్స్ని మీరు కూడా ప్రిపేర్ చేసి మీ పిల్లలకి పెట్టండి. అలాగే మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.